అవుననరు, కాదు అనరు, ప్రశ్నించరు, ఖండించరు. ఐదు దశాబ్దాల సీనియర్ పొలిటీషియన్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. ఇంతకీ రాజకీయ దురంధరుడు వ్యూహం ఏమిటి? అసలు ఆయన మనసులో ఏముంది? ఆ మాజీ మంత్రి రాజకీయ అస్త్ర సన్యాసం చేస్తారా? తన భవిష్యత్ వ్యూహం ఎందుకు చెప్పలేకపోతున్నారు? రాజకీయాల్లో ఉంటారా లేక పూర్తిగా వైదొలుగుతున్నారా? ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు పరిచయం అక్కర్లేని పేరు ధర్మాన ప్రసాదరావుది. ఐదు సార్లు మంత్రిగా చేసిన ధర్మాన శ్రీకాకుళం జిల్లాలో ఒక బ్రాండ్. అవన్నీ గతం. ప్రస్తుతం మాజీ మంత్రి ధర్మాన కేడర్కి దూరంగా ఉంటున్నారు. నమ్ముకున్న నేతలకు, కార్యకర్తలకు ఎలాంటి సమాధానం చెప్పకుండా మౌనం పాటిస్తూ వస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నేటి విభజన ఆంధ్రప్రదేశ్లో సైతం మంత్రిగా పనిచేసిన ధర్మాన మొన్నటి ఎన్నికల్లో ఓటమి చవి చూశాక పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. వైసీపీ అధిష్టానం పెద్దలు వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి వంటి వాళ్ళు కలిసినా ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. పార్టీ నియోజకవర్గాన్ని గాలికి వదిలేసిన ధర్మాన ప్రసాదరావు శ్రీకాకుళం జిల్లాలోనే కాదు, తన నియోజకవర్గంలో కూడా ఈ ఆరు మాసాల్లో ఒక్కసారి పర్యటించలేదు. పార్టీలో ఉంటానో లేదో, రిటైర్డ్ అవుతానో కూడా చెప్పకపోవడం పట్ల నియోజకవర్గ ముఖ్య నేతలు తెగ మదన పడిపోతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు పవర్ ఎంజాయ్ చేసిన సోకాల్ ధర్మాన విపక్షంలోకి వచ్చాక అధికార పార్టీకి ఆరు మాసాలకు ఒక్కసారిగా కూడా కౌంటర్ ఇచ్చిన దాఖలాలు లేవు. పార్టీ మారుతారని చెప్పి చర్చ జరిగినా ఖండించడం లేదు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సమావేశాలకు సైతం డుమ్మా కొట్టారు. దీంతో వైసీపీకి ధర్మాన దూరం అయ్యారన్న చర్చ నడుస్తోంది. అలాగే ధర్మాన ప్రసాదరావు కుమారుడు రామ్ మనోహర్ నాయుడు చిన్ని జనసేనలోకి వెళ్తారని సిక్కోలు నియోజకవర్గంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అలాగే ధర్మాన ప్రసాదరావు సొంతన్న మాజీ మరో మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ వైసీపీకి వీర విధేయుడు. అన్నదమ్ముల మధ్య రాజకీయ విభేదాలు ఉన్నాయన్నది బహిరంగ రహస్యం. ఈ పరిస్థితుల నడుమ ధర్మాన ప్రసాదరావు వైసీపీకి గుడ్ బై చెప్తారనే టాక్ నడిపిస్తోంది. ఈ పరిస్థితుల నడుమ ధర్మాన ప్రసాదరావు వైసీపీకి గుడ్ బై చెప్తారనే టాక్ నడుస్తోంది. వీటన్నిటికీ సిక్కోలు సీనియర్ నేత సమాధానం చెప్పాల్సి ఉన్నా మాజీ మంత్రి మౌనవ్రతం వీడటం లేదు. మొత్తం మీద మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు వైఖరి ఏంటో తెలియక అనుచరులు, కేడర్ తెగ సతమతమవుతుంటే ప్రస్తుతానికి నియోజకవర్గ సమన్వయకర్త, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ లేక గడిచిన ఆరు మాసాల్లో దశాదిశ లేకుండా పోతోంది. ఇలాంటి కన్ఫ్యూజన్ మధ్య ధర్మాన ప్రసాదరావు వ్యవహారం అటు పార్టీకి ఇటు కార్యకర్తలకు డైనమాలో పడిస్తోంది. మరోవైపు గడిచిన ఎన్నికల్లో గెలిస్తే సేవకుడిగా ఉంటా, ఓడిపోతే స్నేహితుడిగా ఉంటానన్న మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు సేవకుడు, స్నేహితుడు రెండూ కాకుండా పోయారన్న చర్చ సిక్కోలులో చక్కర్లు కొడుతోంది.